Welcome to Star nine News.
జువైనల్ శాఖ రాష్ట్ర డిప్యూటీ డైరెక్టర్ డాక్టర్ మీర్జా అలీ బేగ్ పదవి విరమణ చేశారు. ఈ సందర్భంగా సైదాబాద్లోని జువైనల్ హోంలో ఏర్పాటు చేసిన సమావేశానికి హైకోర్టు జస్టిస్ సూరేపల్లె నందా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చిన్నారులు దేశ సంపద అని, వారి పరిరక్షణ అందరి బాధ్యత అన్నారు. జువైనల్ హోంలు పరివర్తన కేంద్రాలుగా మారాయని తెలిపారు. జువైనల్ శాఖ డైరెక్టర్ కాంతి వెస్లీ మాట్లాడుతూ బేగ్ జువైనల్ శాఖలో వివిధ హోదాలలో పనిచేశారని, వారు చేసిన సేవలు మరువలేనివని, అంకిత భావంతో పనిచేసిన వారందరికీ మన్ననలు పొందాలని, వారి శేష జీవితం సుముఖంగా ఉండాలని కోరారు.
పిల్లల ఏసీపీఎస్ గారి సహకారంతో హ్యాండ్లూమ్ ప్రాజెక్టును ప్రారంభించి హైకోర్టు ప్రాంగణంలో రెండు రోజుల పాటు స్టేజ్ ఏర్పాటు చేశారు. ఈ ప్రాజెక్టు ద్వారా రెండు లక్షల ఆదాయం వచ్చిందని గర్వంగా చెప్పవచ్చు. దివ్యాం India Indian Oil petrol bunk special home for boys వద్ద పెట్రోల్ బంక్ స్థాపించి ఇన్వె ఇన్మేటర్లను ఉపాధి ఇన్మేట్లను ఉపాధికి అవకాశం కల్పించారు. ప్రస్తుతం వారు నెలకు పదమూడు వేల ఐదు వందలు ఆర్జిస్తున్నారు. ఆర్చరీ అకాడమీ స్థాపన రెండు వేల అమలు కానుంది. ఆయన సేవలకు కృతజ్ఞతలు. డాక్టర్ మిర్జా అలీ బేగ్ గారి కృషి వల్ల జువెనైల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో అనేక మార్పులు వచ్చాయి. వారి కృషి మా అందరికీ మార్గదర్శకం. పిల్లల పునరావాసము మరియు వారి వ్యక్తిత్వ అభివృద్ధి ఆయన చేసిన కృషికి ఈ సందర్భ డాక్టర్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, రిటైర్మెంట్ అనంతరము ఆరోగ్యము, ఆనందము మరియు మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఆయన సేవలు ఎల్లప్పుడూ మాకు.
అందరితోటి మేము ఒక మీటింగ్ చే- చేస్తూ ఉంటాము. మేడము ఆ యొక్క ఇంటరాక్షన్లో బేగ్ గారిని చూసి ఈరోజు తమ అమూల్యమైన టైంని మా కోసము విచ్చేసి ఉన్నందుకు మ్యామ్, మా జువెనైల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి మీకు నిజంగా thanks చెప్తున్నాం ma'am. This is our honour and privilege, ma'am.
బేగ్ గారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈరోజు ఆయన రిటైర్మెంట్ అవుతుంటే నిజంగా మా అందరికీ బాధగా ఉంది. చాలా సిన్సియర్గా, చాలా డెడికేటెడ్గా వర్క్ చేశారు. ఎవరికి నొప్పి కలిగించకుండా వర్క్ చేశారు. So really we miss Baig గారు. నిజంగా మళ్ళీ మీ సేవలు కూడా మేము వాడుకోవడానికి ప్రయత్నం చేస్తాము. మీ అందరికీ మరి బేగ్ గారిని ఒక ఆయన లెగసీని నెక్స్ట్ చార్వాక్ గారు కంటిన్యూ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
ఈరోజు ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నేను డిప్యూటీ డైరెక్టర్గా రిటైర్ అవుతున్నాను. ఈ సందర్భంగా నా సోదరులు, నా డిపార్ట్మెంట్ సోదరులు అందరూ వచ్చి వీడ్కోలు సమావేశానికి ఇంత పెద్ద ఎత్తున, నేను అసలు ఈ ప్రోగ్రాం చేయకూడదని అనుకున్నాను. కానీ సోదరుడు నవీన్ గారు, గోపి గారు, చారువా గారు, లేదు సార్, మీరు మీరు చేయండి, నాది మేము చేసుకుంటాం అన్నారు. కానీ ఇంత పెద్ద ఎత్తున చేస్తారని నేను ఊహించలేదు. అది సక్సెస్ అయింది. Thank you so much వాళ్ళందరికీ. ప్లస్ ఈ రిటైర్డ్ అయిన తర్వాత ఇప్పుడు సెక్రటరీ గారు నాకు ఫోన్ చేశారు, బేగ్ సాబ్ आप रिटायर्ड हो रहे हैं, मैं आपको रिटायर्ड होने नहीं देती, मैं आपको अभी पोस्ट देना चाह रही हूँ, आप फौरी आइए मेरे कने, मैं आपको ఆర్డర్ देती हूँ అని సెక్రటరీ గారు చెప్పడము. జస్టిస్ నంద గారు అసలు ఊహించనిది, హైకోర్టులో మేడం హెక్టిక్ ఉన్న టైంలో కూడా మేడం గారు నన్ను చూసి మీరు ఇంత ఎట్టుంటారండి, మీరు పనిచేస్తున్నారు, నేను వస్తాను అని పాపం అనడము, అదొక నాకు నిజంగా ఇది మా జూనియర్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చరిత్రలో ఒక హైకోర్టు చిన్న డిప్యూటీ డైరెక్టర్ గురించి హైకోర్టు జడ్జి రావడము నా నాకు మా డిపార్ట్మెంట్కు నేను గర్వకారణం. అది అసలు చెప్పలేని నా స్పీచ్లెస్ ఉన్నాను. ఎందుకంటే ఒక జస్టిస్ రావడం అంటే ఎవరు కూడా ఊహించలేదు, వచ్చారు. మేడం గారు కూడా మిమ్మల్ని ఖాళీగా పెట్టమండి, మీ సర్వీసెస్ తీసుకుంటా అన్నారు. Thank you. అలాగే నా సోదరుమణి మా డైరెక్టర్ గారు కాంతి వెస్డిఐఎస్ గారు, ఆ మేడం గారు కూడా మిమ్మల్ని వదిలిపెట్టను అని చెప్పారు, మీరు కంపల్సరీ మాతో ఉండమని చెప్పారు. నెక్స్ట్ ఇక నా జీవితము నెక్స్ట్ ఎలా పోతుంది అనేటువంటిది ఇక అందరు నా, ఎందుకంటే నా ఉద్యమంలో తెలంగాణ ఉద్యమకారులుగా నేను స్టార్ట్ అయ్యాను. ఇంతకుముందు మా రిటైర్డ్ డైరెక్టర్ గారు కూడా చెప్పారు, తెలంగాణ గెస్టెడ్ ఆఫీసర్ అసోసియేషన్లో నేను ఈసీ మెంబర్ నుంచి నా స్టార్ట్ అయ్యి సెక్రటరీ, ఆ తర్వాత వైస్ ప్రెసిడెంట్గా నేను చేశాను సేవలు. వన్ మంత్ నేను ఢిల్లీలో తెలంగాణ అనౌన్స్మెంట్ గురించి అక్కడనే శాయశక్తిలో కృషి చేసినాము. మా సోదరులు సీనియర్ కూడా, మా అధ్యక్షులు, గెస్టెడ్ ఆఫీసర్ అసోసియేషన్ అందరూ, ఈవెన్ పోలీస్ స్టేషన్ కూడా మేము మా కేసు బుక్ అయింది దాంట్లో ఢిల్లీలో చేశామన్నిటికీ. నెక్స్ట్ దేవుడు ఏ విధంగా ఎక్కడ తీసుకుపోతాడో తెలియదు. ఆఫర్స్ చాలా వచ్చినాయి, ప్రతి పొలిటికల్ పార్టీస్ నుంచి కూడా వచ్చినాయి నాకు. నేను దాన్ని కూడా చూస్తున్నాను. డెఫినెట్లీ దేవుడు ఏ విధంగా ఎక్కడ తీసుకుంటారో చూడాలి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.